This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ప్రపంచ పోటీలో ఎయిర్ స్పేస్ ఏంటి, ఎయిర్ చట్టాలు ఏం చెప్తున్నాయి, ఎయిర్ చట్టాలు ఎయిర్ స్పేస్ మీద నాల్సార్లో విద్యార్థులకు ఎలాంటి విద్యా బోధన చేశారు, నిజంగా ఎయిర్ స్పేస్ అండ్ ఎయిర్ చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం ఇప్పుడు ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇంటర్నేషనల్ ఎయిర్ అంటే ఎయిర్లా అంటే up to flights can fly, అది ఏ ఏవియేషన్. ఇప్పుడు ఫ్లైట్స్కు అంత సంబంధించింది. ఇప్పుడు ఇవన్నీ ఎట్లుంటాయంటే ఇవన్నీ ఎయిర్లా కింద వస్తుంది అన్నట్లు. ఆ- అప్- ఎక్కడ ఎవరికైతే ఫ్లైట్స్ పోతావో అదంతా ఏవియేషన్ కిందకి వస్తుంది. బియాండ్ that rockets ఉంటాయి కదా, అదంతా స్పేస్ లా అని చెప్పి వాటికి సంబంధించినటువంటి ఇది అంతా ఇంటర్నేషనల్ లా ఉంటుంది. దాన్ని నా స్పెషలైజేషన్ అదే. ఇవాళ ఇండియా రేరు. అట్లాంటి స్పెషలైజేషన్లో నేను పుస్తకాలు రాయడము, తర్వాత మనకు చట్టాలకు ఆ, ఆ, మనకు అవసరమైనటువంటి government of India civil aviation డిపార్ట్మెంట్కు, ఇస్రో, నేను ఇంతకుముందు చెప్పాను కదా, నేను రెగ్యులర్ ఇప్పుడు కూడా ఇస్రో పోతుంటా, సైంటిస్ట్తో మాట్లాడుతుంటాం. ఇదంతా ఇదంటే కొత్తవి. అయితే నేను ఏంటంటే యంగ్ జనరేషన్కు ఇట్లాంటి అన్ఎక్స్ప్లోర్డ్ ఏరియాస్ అంటారు ఇవన్నీ, వీటి మీద పరిశోధనలు చేసి ఫ్యూచర్ బాగా స్కోప్ ఉంది, వాటిని చేయాలి.